హాయ్, హలో, నమస్తే, welcome to SBTV. నార్మల్గా ఇప్పుడున్న సొసైటీలో బయట ఫుడ్స్ అవి తిని హెల్త్ ఇష్యూస్ అయితే మనం తెచ్చుకుంటున్నాము. ఇంకా హెల్త్ మనకి మంచిగా ఉండాలంటే ఇలా మిల్లెట్స్ కావచ్చు, ఫార్మింగ్ ఫుడ్స్ అంటే ఆర్గానిక్ ఫుడ్స్ ఎక్కువగా అలవాటు చేసుకుంటే డైలీ హెల్త్లో మనం అవి యూస్ చేసుకుంటే డైలీ మనం తినే దాంట్లో మన హెల్త్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో మనం డైరెక్ట్గా ఎక్కడ దొరుకుతాయో అవి మనకు తెలియకపోవచ్చు. సో మన కోసమే ఇప్పుడైతే తిరుపతిలో అయితే ఆర్గానిక్ మేళా అయితే రాస్ బిల్డింగ్లో జరుగుతుందన్నమాట. ఇక్కడ మనకి ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అన్నీ అయితే కూడా ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. సో ఒక్కసారి మనం లోపలికి వెళ్ళి ఎటువంటి ప్రోడక్ట్స్ ఉన్నాయి, మనకి ఎట్లా యూజ్ అవుతాయి, అన్ని విశేషాలు లోపలికి వెళ్ళి తెలుసుకుందాం, వచ్చేయండి. ఓకే, మనం లోపలికి వచ్చాము. ఇక్కడ చూసుకుంటే అన్ని హెల్త్కి సంబంధించినవి ఫుడ్ ఐటమ్స్ అయితే కూడా ఆర్గానిక్ అంటే ఫార్మింగ్, ఓన్ ఫార్మింగ్ చేసి మన కోసం అయితే ఇక్కడ పెట్టున్నారు ఈ మేళాలో. సో మనమైతే ఇక్కడ ఆర్గనైజర్ సునంద గారు ఉన్నారు, ఒకసారి ఆమెతో అయితే మాట్లాడి ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అండి, నా పేరు సునంద. నేను Mitra association for social service mass అనే ఎన్జిఓ నుంచి మేము మిత్రా మ్యాక్స్ అని ఒక మ్యాక్స్ కోఆపరేటివ్ సొసైటీ కింద ప్రమోట్ చేశాము. ముఖ్యంగా మేము రైతులతో పండించినటువంటి చిరుధాన్యాలతో వాళ్ళు తినకుండా కొంత వేరేగా అమ్మడము అలా చేసేటువంటి వాళ్ళతో ఒక ప్రాసెసింగ్ యూనిట్ చేసి రైతుల నుంచి బైబ్యాక్ సిస్టంగా చిరుధాన్యాలని పండిస్తున్నాము. ఆ చిరుధాన్యాలు పండించడమే కాకుండా వాటితోటి స్నాక్స్ తయారు చేస్తున్నాము. ముఖ్యంగా రాగులు, చిరుధాన్యాలు అనేటివి 9 రకాలు, రాగులు, జొన్నలు, ఆరికలు, కొర్రలు, ఊదరలు ఇలాంటివి. వీటితో లడ్లు తయారు చేస్తున్నాం. 5 రకాలైనటువంటి లడ్లు, రాగి లడ్డు, కొర్ర లడ్డు, జొన్న లడ్డు ఇలాంటి లడ్లు చేస్తున్నాం. అదేలాగా కొద్దిగా స్నాక్స్ అనేటివి జొన్న నిప్పట్లు, తర్వాత వచ్చి కొర్ర మురుకులు, మినపప్పు మురుకులు ఇలాంటివి, అవిసె లడ్డు ఇలాంటివి చేస్తున్నాం. ఇలా చేసినటువంటి స్నాక్స్ అయితే కొంత బాగా బిస్కెట్స్ చేస్తున్నాం ముఖ్యంగా పిల్లలతోటి. ఇవి ముఖ్యంగా ఎలాంటి పదార్థాలని వాడకుండా ఆర్గానిక్గా నెయ్యితోటి తయారు చేయడం జరుగుతూ ఉందండి. ఇవి మేము ముఖ్యంగా మా దగ్గర పలమనేరులో ఒక అవుట్లెట్ కూడా ఉంది. గత 4 సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాము. ముఖ్యంగా లైవ్లీహుడ్ అనేది ఇస్తున్నాం, చిరుధాన్యాలు తినిస్తున్నాం, మల్టీగ్రెయిన్ పౌడర్ కూడా తయారు చేస్తాం. వాటితో మల్టీగ్రెయిన్ పౌడర్ కూడా బాగా మంచి రిజల్ట్ అనేది వచ్చింది. మేము 3-4 దెబ్బల నుంచి ఇక్కడ తిరుపతిలో స్టాల్స్ ఇలాగా కండక్ట్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇది ప్రతి మొదటి వారం, నెలలో మొదటి శనివారము ఆదివారాన్ని మేము ఇక్కడ రాస్లో ఎలవేళ మేము నిర్వహిస్తామండి. చాలా బాగా జరిగింది. మంచి తిరుపతి వాసులు మమ్మల్ని ఆదరిస్తున్నారు, వాళ్ళకి సంతోషం. Thank you.
Thank you ma'am. Okay, మనం విన్నాం కదా, ఇక్కడ మనకి కావాల్సిన ఆర్గానిక్ కి సంబంధించిన అన్ని అయితే ఇక్కడ అవైలబుల్ లో ఉన్నాయి. అండ్ ఇక్కడ హ్యాండ్లూమ్ కి సంబంధించిన హ్యాండ్లూమ్ తో చేసిన డ్రెస్సెస్ ఉన్నాయి, హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఇంకా మనకి ఇంకా వెరైటీస్ అన్ని లోపల లోపల ఉన్నాయి. ఒకసారి మనం స్టార్టింగ్ ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ చేస్తున్నారు, ఒకసారి అవి అయితే చూద్దాము. అక్కడ స్టాల్లో కూడా వాళ్ళకి ఇది ఓన్ గా ప్రిపేర్ చేసిన వాళ్ళే ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం.
నమస్తే.
నా పేరు పద్మజ అండి. Good evening. నేను చాలా తక్కువ కాస్ట్ నుంచి బ్యాగ్స్ సేల్ చేస్తాను మేడం. మేము బయట ఎక్కడెక్కడో వెళ్ళి పెట్టే అవకాశం కాకుండా మిమ్మల్ని అందరినీ ఒక దగ్గర చేర్చి ప్రజల్ని మా దగ్గరికి తీసుకొచ్చుకొని ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు. 30-40 రూపీస్ నుంచే బ్యాగ్స్ ఉంటాయి మేడం.
ప్రైసెస్
30, 40, 50, 100, 150 luggage bags అన్ని రకాలు ఉంటాయి. ప్లాస్టిక్ నివారించండి నివారించండి అంటున్నారు. సో ఇక్కడ కొనే అన్ని విత్తనాలు మొక్కలు అన్నీ కొనుక్కొని రౌండ్ అప్ చేసుకొని ఆ బ్యాగ్ కొనుక్కొని అందులో వేసుకొని వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. Okay ma'am, thank you.
అంటే ఇవన్నీ మీరే ప్రిపేర్ చేస్తారా?
అవును మేడం, మేము ఓన్గా స్టిచ్ చేసి సేల్స్ చేస్తాం. అందుకే ఇంత తక్కువ కాస్ట్కి మేము ఇవ్వగలుగుతున్నాం మేము.
ఓకే, కలెక్షన్ అంతా బాగుంది.
ఏదైనా మీకు ఒకవేళ ఫంక్షన్ అట్లా ఉన్నా కానీ వాటికి చాలా తక్కువగా తాంబూలం బ్యాగ్లని అలాగా మీకు 35 రూపీస్కే ఈ బ్యాగ్ నేను ఇవ్వగలుగుతున్నాను.
నైస్ మ్యామ్, కలెక్షన్ కూడా బాగుంది.
ఓకే, thank you.
Thank you. ఇక్కడ బ్యానర్ చూసుకుంటే మనకి తిరుపతి సిరిసంత 7వ ఆర్గానిక్ మేళా అయితే కూడా ఇక్కడైతే జరుగుతుంది. మనం లోపలికి వచ్చి స్టాల్స్ అయితే కూడా చూస్తున్నాం అనమాట. ఇప్పుడు ప్రెసెంట్ ఇక్కడైతే రైతులు దేశీ విత్తనాలు, నాటు విత్తనాలు అని చెప్పి కూడా మన కోసం ఇక్కడైతే పెట్టున్నారు. ఇవైతే మనకి ఎక్కడ ఆల్మోస్ట్ దొరకవు. సో మనకి ఈజీగా ఇప్పుడైతే అవైలబుల్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా హెల్త్కి చాలా మంచిదన్నమాట. దీంట్లో చాలా బెనిఫిట్స్ అయితే కూడా ఉన్నాయి. ఒకసారి మనం ఇక్కడ ఈ రైతు కూడా ఉన్నారు, ఆయన ఒకసారి తెలుసుకుందాం. నమస్తే సార్, చెప్పండి సార్, మీరు ఇక్కడ ఏమేమి ఉన్నాయి, మీరు ఎలా ప్రిపేర్ చేశారు?
నమస్తే. అంటే ఈ ఆకుకూర విత్తనాలండి అన్ని రకాలు. అంటే ఇంటూ మన పెరటి తోటలో పెంచుకునే విత్తనాలండి.
ఆహా, ఓకే.
వీటి ఏంటంటే మనం నాటు దేశీ విత్తనాలు ఇవన్నీ కూడా మనం మళ్ళా మనం వేసుకుంటాం. మన దాంట్లోంచి మళ్ళీ విత్తనాలు కొన్ని తీసుకొని మళ్ళీ డెవలప్ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది.
ఆహా, మళ్ళీ మళ్ళీ ఓకే
ఇది అనేది కాన్సెప్ట్ ఏంటంటే ఇది మన ప్రకృతి సేద్యంలో ఒక భాగం అండి. విత్తనాలను కూడా మనం మన విత్తనాలు మనం వాడుకునే దాంట్లో ఒక కాన్సెప్ట్గా ఇక్కడ సిటీ టెర్రస్ గ్రూప్స్ వాళ్ళు ఇక్కడ టౌన్లో కూడా వాళ్ళు మిద్దె తోటలు అట్లాగే పెరటి తోటలు కూడా పెంచుకోవడానికి మేము అవైలబుల్గా వాళ్ళకి కావాల్సినటువంటి కిట్స్ మేము తయారు చేసి ఇస్తున్నామండి.
ఓకే.
ఇది సంత అనేది నెలకోసారి సంతలాగా జరుగుతుంది. అట్లాగే గవర్నమెంట్ వాళ్ళు కూడా పెట్టిస్తున్నారు అక్కడక్కడ. ఈ దీనికి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్ర ఈ హార్టికల్చర్ వాళ్ళు అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు.
ఓకే, ఇక్కడైతే సేంద్రియ పద్ధతిలో ఉత్పత్తి చేసిన విత్తనాలు అయితే కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. ఇవన్నీ మనం మళ్ళీ రీసైక్లింగ్ లాగా మళ్ళీ కూడా మనం వేస్తే మళ్ళీ అవి మొలకలు రావడం మనకి యూజ్ అవుతాయి అనమాట. మనం నెక్స్ట్ స్టాల్కి అయితే వచ్చేసాం. ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం హెర్బల్ సోప్స్ వితౌట్ కెమికల్స్ తో అయితే హెర్బల్ సోప్స్ ఉన్నాయి. ఇవైతే కూడా మనకి హెల్త్ కి, బాడీకి చాలా మంచిది. అండ్ ఇప్పుడైతే ప్లాస్టిక్ నిషేధించాలని చెప్పి ఎక్కడ చూసినా గవర్నమెంట్ చెప్తుంది, అందరూ చెప్తున్నారు. సో దానికి యూస్ఫుల్ గా అయితే మనకి ఇక్కడ వుడెన్ బ్రషెస్ ఉన్నాయి, వుడెన్ కూమ్స్ ఉన్నాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి చాలా హెల్ప్ఫుల్ గా అయితే ఉంటుంది. అండ్ ఇంకా ఎటువంటివి ఇక్కడ ఐటమ్స్ ఉన్నాయో మరి ఇక్కడైతే సార్ ఉన్నారు ఈ స్టాల్ కి సంబంధించిన ఆయనతో మాట్లాడదాం.
చెప్పండి సార్.
అమ్మ, ఇప్పుడు మన న్యాచురల్ సోప్స్ అండి, ముల్తాని మట్టి, aloe vera, herbal, green gram, తర్వాత వచ్చేసి టర్మరిక్, వీటిలో సోప్స్ తయారు చేస్తున్నాం. దీనిలో వచ్చి మనం వచ్చేసి ఆయిల్స్, న్యాచురల్ ఆయిల్స్, మన కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ ఉన్నాయి కదా, అవి aloe vera oil, olive oil, తర్వాత వచ్చి coconut oil, Castor oil, ఇవన్నీ వేసి ఇప్పుడు వచ్చేసి ఇది ముల్తాన్ మట్టి.
ఓకే. Castor.
ఈ Multan మట్టి పౌడర్ ఉంది కదండి, అది మనము దానిలో మిక్స్ చేసి సోపును తయారు చేస్తున్నాం.
Okay. Okay.
మామూలుగా సోప్స్ అయితే బయట సోప్స్ అయితే అన్ని కెమికల్స్ యూజ్ చేసి యూజ్ చేస్తున్నారు.
అవును
అది మనకి చర్మానికి చాలా ఎఫెక్ట్ వస్తుంది, హానికరంగా ఉంటుంది.
అవును
కానీ ఇవి ఆయిల్ అన్ని యూజ్ చేస్తున్నాము, న్యాచురల్ ఆయిల్స్ కాబట్టి మనకు దొరికేటివే, బయట ఏమీ లేదు, న్యాచురల్గా వచ్చేటివే కదా, సింథటిక్ ఆయిల్స్ కాదు.
ఓకే. అవునులేండి, అవును అవును అవును.
అందువల్ల ఇవి మనకి హెల్త్కి బాగుంటుంది. అలాగే మన brush,
Tongue cleaner.
Tongue cleaner, ఈ టన్ క్లీనర్ వచ్చి బ్యాంబూతో చేసిందండి.
Okay.
అదేవిధంగా ఇది బ్యాంబూతో చేసి ఇది మన ఆముదము ఇవి ఉన్నాయి కదండి, seeds పైన వచ్చే ఒక ఇది ఉంటుంది కదా, ఆ పొట్టుతో వచ్చి దీన్ని ఈ ఫైబర్ని చేస్తున్నారు.
Castor oil seeds, దాంతో చేసి.
ఈ ఫైబర్ చేసి దీనికి అటాచ్ చేస్తున్నారు. ఎందువల్ల అంటే మనం ప్లాస్టిక్ని అవాయిడ్ చేయడానికి. ప్లాస్టిక్ మనకి 400 సంవత్సరాలైనా కూడా భూమిలో కరగదు.
అవును.
అదేవిధంగా ఇది వచ్చి 90 డేస్ లోపు భూమిలో కరిగిపోతుంది. మన ప్లాస్టిక్ని అవాయిడ్ చేయడానికి ఎంతవరకు మనం అవాయిడ్ చేద్దామో దానికి హెల్ప్గా మనం ఎకో ఆల్టర్నేటివ్ స్టోర్ అని మేము పెట్టామండి. ఇక్కడ మన తిరుపతిలో మన వీళ్ళ కనెక్టివ్ ఫార్మర్స్ ఆధ్వర్యంలో రాస్ ఉంది కదండి, రాస్ కేవీకే వాళ్ళ ఆధ్వర్యంలో మేము ఈరోజు ఈ స్టాల్ని ఇక్కడ 3వ తేదీ 4వ తేదీ ఇక్కడ పెట్టామండి.
ఓకే. కేవీకే వారి ఆధ్వర్యంలో. ఓకే.
మేము ఎవ్రీ మంత్ కనెక్టివ్ ఫార్మర్స్ వచ్చేసి every month first week Saturday and Sunday మన తిరుపతిలో జరుగుతుందండి. మీరు అందరూ తప్పక వచ్చి దీన్ని సందర్శించి ఫార్మర్స్ సీడ్స్, న్యాచురల్ ఫార్మింగ్ వాళ్ళ సీడ్స్ అవన్నీ ఇక్కడ కొనుక్కోవటానికి, ఇక్కడ వచ్చి న్యాచురల్గా మనకి హెల్త్ పరంగా ఏవేవి ఉన్నాయో అవి మనకి దొరుకుతాయండి.
ఓకే. ఓకే, మనం స్టాల్స్ అయితే చూస్తున్నాం కదా, మనకు అన్ని యూజ్ఫుల్ అయ్యే స్టాల్స్ ఇక్కడ ఉన్నాయి. అండ్ మొత్తం కూడా ఫార్మింగ్, ఓన్ ఫార్మింగ్ అన్నమాట. అండ్ రైతులు ఓన్గా ప్రిపేర్ చేసి మనకైతే అవైలబుల్ అయితే పెడుతున్నారు. చిరుధాన్యాలు కావచ్చు, ఇంకా దేశీ విత్తనాలు ఇవి కావచ్చు, ఇంకా సోప్స్ కావచ్చు, ఇవన్నీ కూడా హెర్బల్ మనకి యూస్ఫుల్ అయ్యే కెమికల్స్ లేకోకుండా ప్లాస్టిక్ నిషేధించడానికి ఇట్లాంటివన్నీ కూడా మనకి చాలా యూస్ఫుల్ అవుతాయి అనమాట. సో మీరు కూడా ఇలాంటివి యూస్ చేసుకొని హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాం.